S V six news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
తులం బంగారం ఎప్పుడిస్తారు? మాజీ మంత్రి తలసాని. సికింద్రాబాద్ తహసీల్దార్ కార్యాలయంలో నూట ఎనిమిది మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్లను పంపిణీ చేసిన ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్. తులం బంగారం కోసం లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారు. ఎన్నికల ముందు తులం బంగారం ఇస్తామని ప్రకటించిన ముఖ్యమంత్రి Revanth Reddy ఏడాది దాటినా తులం బంగారం ఇవ్వని ప్రభుత్వం ఎప్పుడు ఇస్తారని లబ్ధిదారులు ప్రశ్నిస్తున్నారు. లబ్ధిదారుల తరఫున ప్రభుత్వానికి నివేదిక పంపాలని అధికారులను ఆదేశించిన ఎమ్మెల్యే తలసాని.
आ जाओ, चलो ले लो अम्मा, ले लो। क्या नाम है?
मोहम्मद अबीब, हबीबा, अफरोज बेगम, अफरोज बेगम, शेख तौसीफा, शेख तौसीफ। ఓకే,
చెప్పండి.
ఈరోజు ఒక నూట ఎనిమిది కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు మరి అందరి కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీంతో పాటు ప్రజలు కూడా మా తులం బంగారం కావాలనేటువంటిది కూడా వాళ్ళ ప్రధానమైనటువంటి డిమాండ్. ఎందుకంటే ఇప్పటికే ఏడాది అయిపోయింది కాబట్టి గవర్నమెంట్ ఆ రోజు అనౌన్స్ చేసింది కాబట్టి ఎప్పుడు వస్తుంది అనేటువంటిది మాకు రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు కానీ ఇటువంటి మీటింగ్లకు వచ్చినప్పుడు కూడా అడుగుతున్నారు. అందుకే ఎంఆర్ఓ గారికి చెప్పిన మా పక్షాన, మా ప్రజల పక్షాన ప్రభుత్వానికి ఆ రిప్రజెంటేషన్ పెట్టమని చెప్పారు. ఎందుకంటే తప్పకుండా ఇవ్వాలి, ఇచ్చినటువంటి కమిట్మెంట్ కాబట్టి ఇవ్వాలనేటువంటిది. అయితే ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అనేది ఆ రోజుల్లో KCR గారి ఆలోచన, పేద మధ్యతరగతి కుటుంబాలకు కొంత సపోర్టుగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతోనే ఈ మంచి కార్యక్రమం. ఎందుకంటే రాష్ట్రంలో లక్షలాది మందికి ప్రతి సంవత్సరం పెళ్లిళ్ళు జరుగుతుంది. పేద మధ్యతరగతి కుటుంబాలకి ఏంటంటే ఒక ఆధారం.
పిల్లల పెళ్లి ఘనంగా నిర్వహించాలనేటువంటిది ఒకటి ఉంటుంది. పెళ్లి ఖర్చులు అనేది భారంగా మారుతున్నటువంటి సందర్భం. బట్ ఆ సందర్భంలో ఇది ఒక సపోర్టుగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇది ఒక మంచి కార్యక్రమం. తప్పకుండా దీన్ని డిలే చేయకుండా, అంటే సంవత్సరాల తరబడి ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు కూడా ఉన్నాయి, దాంట్లో ఇరవై నాలుగు ఉన్నాయి. అట్లా కాకుండా ఏంటంటే పెళ్ళైన ఒక మూడు నాలుగు నెలల్లోనే వాళ్ళ చేతికి అందితే చాలా సంతోషపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేయాలని.